Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తెలంగాణ వ్యాప్తంగా రేషన్ షాపుల్లో సన్నబియ్యం పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఈ పథకంతో హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. దొడ్డు బియ్యం అమ్ముకునే వాళ్లమని సన్నబియ్యం పథకంతో ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయిందని జనం ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా వెంకట్రావుపేటలో సన్నబియ్యం పథకం ప్రారంభం ఒక పండగలా జరిగింది. జనం నుంచి ఈ పథకానికి మంచి స్పందన కనిపించింది.
తలకొండపల్లి మండలం వెంకట్రావుపేట గ్రామం cmrevanth reddy వాళ్ళ మండల పక్క మండలం తలకొండపల్లి మండలం ఇది. దీన్ని గ్రహించి
సన్నబియ్యం ఇచ్చినందుకు వేముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మా వెంకట్రావుపేట తలకొండపల్లి మండలం రంగారెడ్డి జిల్లాకి వెళ్ళి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇది అమ్మా, ఈ బియ్యం ఇచ్చేది, సన్న బియ్యం ఇచ్చేది పథకం మంచిదా కాదా?
మంచిది.
ఎందుకు మంచిది?
దొడ్డు బియ్యం ఇస్తే అమ్ముకోకుండా మంచిది, తింటాందుకు తింటాం.
అబ్బా, దొడ్డు బియ్యం ఇవ్వకుండా
సన్న బియ్యం ఇయ్యి తింటాం. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ ఒక్కటనే కాదు, 5 ఏళ్లలో ఏ ప్రభుత్వం ఉండని పక్క సన్న బియ్యమే, కానీ ఎప్పటికీ ఇయ్యాలి.
ఈ మీ అయితే ఎప్పటికి ఇస్తారో ఏదో మాకు తెలియదు, కానీ మేము అడిగేది ఏంటంటే మీ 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 ఆత్మకు సంతోషం అనిపిస్తుందా? మీకు తృప్తి ఉందా?
తృప్తే.
పక్క
అమ్ముకోకుండా తృప్తే.
ఉర్రటి చెప్పు, స్పీడ్ చెప్పు.
అమ్ముకోకుండా సన్న బియ్యం ఇచ్చినందుకు తృప్తి.
మీ మీ మనశ్శాంతికి తృప్తి ఉందా?
మా మనశ్శాంతికి నిమ్మలంగా ఉంది, సంతోషం.
మీకు సంతోషమేనా?
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు 1 రూపాయి 90 పైసలకు కిలో బియ్యం ప్రవేశపెట్టి ఆ సందర్భంలో మరి కాంగ్రెస్ గవర్నమెంట్ పోవడం జరిగింది. మరి అదే క్రమంలో మరి నందమూరి తారక ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు. 2 రూపాయలకు కిలో బియ్యం ఇచ్చిండు. మరి ఈ యొక్క భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. 29 రాష్ట్రాలలో మరి ఈ యొక్క సన్న బియ్యం అంటే దొడ్డు బియ్యం అనేది ఇప్పుడున్న ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో తినడం లేదు. మరి అవే బియ్యం మరి మిల్లర్లకు అమ్మడం వల్ల మిల్లర్లు ఆర్థికంగా బలోపేతమవుతున్న సందర్భంలో ఇప్పుడున్నటువంటి గౌరవనీయులు వేముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు గమనించి ఈ యొక్క సన్న బియ్యం ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు తింటున్నారనే ఉద్దేశంతో ఈ యొక్క ఈ సన్న బియ్యాన్ని మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ యొక్క తలకొండపల్లి మండలం రంగారెడ్డి జిల్లా వెంకట్రావుపేట గ్రామంకెళ్ళి మరి ఈ యొక్క లబ్ధిదారులందరూ.
ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ లక్ష్మీదేవి రఘురాములు, మాజీ ఉప సర్పంచ్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు కమతం సురేందర్, గ్రామ ప్రముఖులు ఈదన్న, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
అని నేను ఆశిస్తున్నా, కోరుకుంటున్నా.
కొంతమంది రకరకాలుగా ఎన్నో
జరుగుతున్నాయని.
మా వెంకట్రావుపేట గ్రామం తరపున, తలకొండపల్లి మండలం తరపున, కల్వకుర్తి తాలూకా తరపున నేను కోరుకుంటున్నా.
అపోహలున్నా ఏ రాష్ట్రంలో లేనటువంటి 2 రూపాయలు ఫ్రీ సన్న బియ్యం ప్రారంభించడం revanthreddy revanthreddy పేరు చిరస్థాయిగా నిలుస్తుందని నేను అనుకుంటున్నా.
ఇంతటితో నా ఉపన్యాసం ముఖ్యమంత్రి వీళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ నా ఉపన్యాసం.
ఇంకొక విషయం ఏంటంటే కొంత ప్రజలు ఎన్ని తిన్నా ఏం చేసిండు అనే కానీ ఉండరు. ఇప్పుడు ప్రతి మనిషి ఇంటికి 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తుంది, 2 లక్షల వరకు రుణమాఫీ చేసింది, 500 సిలిండర్ చేసింది, ఇది ఫ్రీ బస్సు చేసింది.
బస్ ఫ్రీ
ఇది ఈ మధ్యనే 2500 కొంతమందికి ఉపాధి హామీ పథకంలో ప్రారంభించినటువంటి వారికి కూడా 2500 చొప్పున సంవత్సరానికి నెలకు చొప్పున ఆ రకంగా ప్రారంభించింది. ఇంకా ఈ 6 గ్యారంటీల్లో కొన్ని కాకపోయినా ఒక 70% 60% వరకు కూడా అమలు జరుగుతున్నాయి. ఇంకా మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇంకా కొన్ని సంక్షేమ పథకాలు మిగిలినవి అన్నీ కూడా 6 గ్యారంటీలు మిగిలినవన్నీ కూడా ఈ సందర్భంగా నేను కోరేది ఒకటే, అవి కూడా తొందరలో ఇంప్లిమెంటేషన్ చేస్తే ఇంకా గవర్నమెంట్కి కానీ మా ముఖ్యమంత్రి.
సన్నబియ్యం ఏ పార్టీ లేదు, ఈ కాంగ్రెస్ పార్టీ సన్నబియ్యం ఇస్తుంది ఇప్పుడు.
లేదు దొడ్డ అని ఎట్లా చెప్పగలుగుతున్నావు నువ్వు? అవి తీసుకున్నావు సన్నయా దొడ్డయా?
సన్నయి సన్నయి.
నువ్వు అబద్ధం చెప్తున్నావు.
అబద్ధం ఏం కాదా?
నువ్వు కింద పెట్టు ఒకసారి, కింద పెట్టు ఒకసారి. తీ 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 చూపి.
చూపియాలా?
సంచి తెలుసు, నువ్వు చేత పట్టుకొని చూపిస్తా, నాకేం తెలుస్తుంది?
అరే ఏ దాపెట్టుకుంటున్నావా ఇట్లా?
తెలుసు మొత్తం సంచి తెలుసు, సంచి తెలుసు. అయ్యా పెద్దమనిషి, నేను అట్లా నువ్వు నా మీద కోపం కాకే. సంచి తెలుసు. ఈ పక్క సన్నబియ్యమా?
అవును.
హలో వ్యూవర్స్, ఈ వ్యూవర్స్, ఇవి సన్న బియ్యమే.
ఏమి
ఈ పక్కా సన్న బియ్యం వేస్తారు. ఏదో కాంగ్రెస్ పార్టీని బ్లేమ్ చేయడానికి మాత్రమే ఈ కారణంగా పన్ను కట్టుకొని చేస్తున్న పన్నాగం ఇది. కాకపోతే ఈ పెద్ద మనుషులను అడిగి తెలుసుకున్నాము. కాదు, కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలల్లా ఒక్కటి కూడా నెరవేర్చలే అని బీజేపీ వాళ్ళు అంటారు, టీఆర్ఎస్ వాళ్ళు అంటారు. మీరు ఏం చెప్తారు దాంట్లో?
ఇప్పుడు కనబడతలేవా ఇట్లా? ఎవరు నెరవేర్చింది, ఎవరు చేసింది? ఏ పార్టీ చేయలేదు. ఇప్పుడు చెప్పింది చేసేది ఒక కాంగ్రెస్ పార్టీ.
అని పక్క నువ్వు చెప్పగలుగుతున్నావా?
అవును అవును
నువ్వు నిలబడే, జర నిలబడి మాట్లాడు. పక్క నువ్వే చెప్పగలుగుతున్నావా?
అవును.
ఓకే రైట్, thank you మరి, thank you అన్న.